ఏంటంటే ఆ రెండు గ్రూపులు? ఒక గ్రూపు యూదులు, మరొక గ్రూపు గ్రీసు దేశస్థులు. ఎన్ని గ్రూపులు ఉన్నాయి ఏ సంఘంలో? కొరింథీ సంఘంలో రెండు గ్రూపులు ఉన్నాయి. యూదులు ఉన్నారు, గ్రీసు దేశస్థులు ఉన్నారు. సరే, ఈ రెండు గ్రూపులు యూదులు ఏం కోరుకుంటున్నారు? యూదులు అనే గుంపు సంఘంలో ఏం కోరుకుంటున్నారంటే, మాకు సూచక క్రియలు కావాలి, మాకు అద్భుతాలు కావాలి, మాకు స్వస్థతలు కావాలి, మాకు ఆశ్చర్యకరమైన కార్యాలు కావాలి. బాగుందా బాగోలేదా ఈ మాట? మీకు కూడా ఏం కావాలి ఏమండి? మీకు కూడా ఏం కావాలి? రాత్రికి రాత్రే ఏదో అయిపోవాలి కదా. రాత్రికి రాత్రే నా యొక్క ఈ పెంకిటిల్లో లేకపోతే ఈ గడ్డిల్లో పోయి పెద్ద భవనం వచ్చేయాలి. చూడండి, యూదులు ఏం కోరుకుంటున్నారు? క్రైస్తవ సంఘములో ఉన్న యూదులు, దేవుని సంఘములో ఉన్న యూదులు సూచక క్రియలు కావాలి, అద్భుతాలు కావాలి, ఆశ్చర్య కార్యాలు కావాలి, స్వస్థతలు కావాలి. ఇక ఇదే ధ్యాస అంట యూదులకి. ఇక మరో ప్రపంచం వీరికి తెలియదు. దేవుని బిడ్డలారా, ఇలా మాట్లాడుతున్నానని మీరు మరోలా భావించకండి. అద్భుతాలకి, సూచక క్రియలకి, స్వస్థతలకి నేను వ్యతిరేకినేమి కాదు. కాకపోతే కొద్ది నిమిషాలు ఆగండి. యూదులు ఇక వాళ్ళకి వేరేదేమి అక్కర్లా. మాకు అలాగా స్వస్థతలు కనబడిపోవాలి, మాకు అలాగ అద్భుతాలు అయిపోవాలి, మాకు అలాగ ఆశ్చర్య కార్యాలు జరిగిపోవాలి. ఇది యూదులు ఒక ట్రూపు, ఆ విధానం, వాళ్ళ ఆశ, వాళ్ళ కోరిక అది. ఇక వాళ్ళు మూడు వందల అరవై ఐదు రోజులు దేవుని సంఘానికి ఎందుకు వస్తున్నారయ్యా? చెప్పండి, మాట్లాడండి. సూచక్రియలు కలగాలి, అద్భుతాలు జరగాలి, ఆశ్చర్య కార్యాలు జరగాలి, ఘనమైన కార్యాలు జరగాలి. దేవుడు కుమరించేయాలి, మేము కుమరించబడిపోవాలి. ఇది తప్ప వాళ్ళకి ఏరేది? ఇక ఏం ప్రకటించినా ఆ ట్రూప్కి నచ్చదు. ఇలాంటి వాళ్ళు మీ మధ్యలో కూడా ఉన్నారు, మీ మధ్యలోనే కాదు, మా ఊళ్ళో కూడా ఉన్నారు, మా ఊళ్ళోనే కాదు, సార్వత్రిక క్రైస్తవ ప్రపంచంలో కోట్ల మంది ఉన్నారు ప్రతి సంఘములో, ప్రతి సంఘములో. ఎందుకు వెళ్తున్నావురా చర్చికి అంటే, అబ్బో దేవుడు అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్యగా చేస్తాడు. కానీ ఇవి మాత్రమే కోరుకుంటున్నారు యూదులు. మీరు కూడా ఇవే కోరుకుంటున్నారు, మంచిది.
అది తప్పేమి కాదు. రెండవ ట్రూపును మనం ఆలోచన చేద్దాం. ఇంకో గ్రూప్ ఉన్నారు కదా ఆ సంఘంలో. ఇంకొక గ్రూప్ ఎవరు? గ్రీసు దేశస్తులు అనండి. గ్రీసు దేశస్తులు ఏ ఏళ్ళేం కోరుకుంటున్నారు? చూ మీ బైబిల్లో చూడండి, జ్ఞానమును కోరుకుంటున్నారు. కొరింథీ సంఘములో ఒక ట్రూప్ అంతా కూడా ఏం కావాలంటే ఆ అద్భుతాలు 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 కావాలి. ఇంకొక ట్రూప్ అంతా ఏం కావాలంటే లోతైనవి, ఎత్తైనవి, మర్మాలు, మర్మరాలు ఇవన్నీ కావాలి. ఎక్కడో కొత్త విషయాలు, ఎరగని విషయాలు, తెలియని విషయాలు. అది దొంగ బోధ అయినా పర్లేదు, దేవునికి స్తోత్రం. అది ఏ బోధ అయినా పర్లేదు, బైబిల్లో ఉందా లేదా మీకు అనవసరం. అయ్యి భలే కొత్త చెప్పాడే, భలే కొత్త చెప్పాడు ఆయనే, మనం ఎప్పుడేం లేదే, మన మరియమ్మ గారు ఎప్పుడు చెప్పలేదే, అది బైబిల్లో ఉందా లేదా అవి అనవసరం. మన మరియమ్మ గారు చెప్పలేదు, కోళ్ళపూర్ నుంచి వచ్చిన మోషే గారు మాత్రం కొత్తదే చెప్పాడు. జ్ఞానం కావాలి కొంతమందికి. కొరింథు సంఘములోనే ఒక ట్రూప్ ఏమో అద్భుతాలు అంటూ చర్చికి వస్తున్నారు, ఇంకొక ట్రూప్ ఏమో మాట్లాడాలి ఇటు, నేను అడిగే ప్రతిదానికి సమాధానం చెప్పాలి. ఇంకో ట్రూప్ ఏం కోరుకుంటున్నారు? ఆ జ్ఞానం కోరుకుంటున్నారు, కొత్తది, లోతుది, గొప్పది, ఎప్పుడు వినంది, ఇవి కోరుకుంటున్నారు. బాగానే ఉంది. అసలు ఈ సంఘాన్ని కట్టి నడిపించి, ఈ సంఘాన్ని పోషించి యేసయ్య రాజ్యం కొరకు సిద్ధపరిచే సేవకుడు ఏం బోధిస్తున్నాడంట? చదవండి అమ్మా. వాళ్ళు సంఘస్థులు రెండు గ్రూపులైపోయి ఒక గ్రూప్ అద్భుతాలు కావాలంటున్నారు, ఒక గ్రూప్ ఏమో జ్ఞానం కావాలంటున్నారు. అసలు సంఘాన్ని కట్టినోడు ఏం బోధిస్తున్నాడు?
అయితే మేము అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును.
అయితే మేము, ఓ దేవునికి స్తోత్రం, మేమేమో అద్భుతాలు చెప్పట్లేదు, జ్ఞానము చెప్పట్లేదు, మేమైతే సిలువ వేయబడిన యేసు క్రీస్తుని ప్రకటిస్తున్నాం. చేతులెత్తి బిగ్గరగా స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఇది ఎక్కడ విచిత్రం అండి. వచ్చేది మీరంతా ఎందుకు? ఆ సంఘం ఎందుకు వస్తుంది? కొరింథీ సంఘం మాట్లాడరేంటండి? ఒక రెండు గ్రూపులు వస్తున్నాయి. ఒక గ్రూప్ ఏమో అద్భుతాల కోసం వస్తున్నాయి, ఇంకో గ్రూప్ ఏమో జ్ఞానం కోసం వస్తుంది. అసలు సంఘ స్థాపకుడు ఏం చెబుతున్నాడు?
సిలువ వేయబడిన యేసుక్రీస్తు. అంటే కొరింథు సంఘానికి అద్భుతాలు ఆశించే ట్రూప్ ఉంది, జ్ఞానం కోరుకునే ట్రూప్ ఉంది, కానీ సిలువ వేయబడిన యేసుక్రీస్తును కోరుకునే ట్రూపు లేదు. అది నా బాధ. అర్థమైందా? ఇప్పుడు ఇక్కడ కూడా, ఇక్కడే కాదు, నేటి క్రైస్తవ ప్రపంచం అంతటిలో కూడా అద్భుతాలు కొరకు యేసు దగ్గరకు వచ్చేవాళ్ళు ఉన్నారు, జ్ఞానము కొరకు యేసు దగ్గరకు వచ్చేవాళ్ళు ఉన్నారు. కానీ సిలువ వేయబడిన క్రీస్తును అంగీకరించడానికి, క్రీస్తును కలిగి ఉండడానికి, క్రీస్తును సంపాదించుకోవడానికి, క్రీస్తును హత్తుకోవడానికి, క్రీస్తుతో కలిసి బ్రతకడానికి వచ్చేవాళ్ళు లేరమ్మా. మీ అందరికీ వందనాలు. లేరు. గనుక ఈరోజు అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, దేవుడు అద్భుతాలు చెయ్యడు అని కాదు, దేవుని దగ్గర జ్ఞానము లేదు అని కాదు, కానీ మీరందరూ వచ్చేది అద్భుతాలు కోసం వస్తున్నారు, జ్ఞానం కోసం వస్తున్నారు. ఆ రెండింటిని అనుగ్రహించే యేసయ్య కోసం మాత్రం రావడం లేదు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మీ కోరిక ఏంటి? మీ ఆశ ఏంటి? మీరు దేని కొరకు ఆశించి వస్తూ ఉన్నారు? అద్భుతాలు కొరకేనా? కేవలం జ్ఞానం కొరకేనా? నేను ఇక్కడ ఇంకో మాట చెబుతా మీకు. ఇవాళ కాలు నొప్పి వచ్చింది, కడుపు నొప్పి వచ్చింది, ఏమంటే మూతి నొప్పి వచ్చింది, ఏదో బాధ వచ్చింది. ఇవాళ ప్రార్థన చేసుకున్నాం, తగ్గిపోయింది. మరలా రేపు రాకుండా ఉంటుందా? చెప్పండి, చెప్పండి. రాకుండా ఉంటుందా? లేదు. నువ్వు భయంకరమైన రోగము నుండి స్వస్థత పొందేశావు. భయంకర, ఇప్పుడు చెబుతున్నారు కదా క్యాన్సర్ రోగాలు, దేవుడు దేన్నైనా స్వస్థపరుస్తాడు. దేవునికి స్తోత్రం. ఏ రోగమైనా స్వస్థపరుస్తాడు. నువ్వు స్వస్థత పొందేసినంత మాత్రాన రేపు చచ్చిపోతే పరలోకం వెళ్ళిపోతావా? నా ప్రశ్నకు సమాధానం చెప్పండి. లేదు. బైబిల్ అంతా నువ్వు పది సార్లు, ఇరవై సార్లు, ముప్పై సార్లు, నలభై సార్లు చదివేశావు, బాగానే ఉంది. లోతైన విషయాలు, ఎత్తైన విషయాలు, కింద విషయాలు, పక్క విషయాలు, ఆ విషయాలు, ఉన్న విషయాలు, లేని విషయాలు అన్నీ తెలిసేసుకున్నావు. నీ జ్ఞానం నిన్ను పరలోకం చచ్చిన తర్వాత తీసుకెళ్తుందా? చెప్పండి.
ఈ అద్భుతాలు పరలోకం తీసుకెళ్ళలేవు, ఈ జ్ఞానం కూడా పరలోకం తీసుకెళ్ళలేవు. కానీ నీవు చనిపోతే, ఈ లోకాన్ని విడిచిపెడితే నిన్ను పరలోక రాజ్యము తీసుకుని వెళ్ళేది ఎవరంటే ఇదిగో ఈ సిలువ వేయబడిన యేసుక్రీస్తే. మరి యేసుక్రీస్తును విస్మరించి అద్భుతాలు అని ఒక ట్రూపు, జ్ఞానం అని ఒక ట్రూపు, చివరికి యేసయ్యను మరుగు చేసేసి వదిలేసి విడిచిపెట్టేసి, ఎంత బాధాకరమైన విషయం అండి. వెనకడకంటండి, వెనకడకంట ఒక ఆయన పాపం పుట్టిన కాడి నుంచి భిక్షాటనే చేసుకుంటున్నాడంట, అడుక్కుంటున్నాడంట. ఏం చేస్తున్నాడండి? అడుక్కుంటున్నాడు. చాలా వయసు పెరిగింది. ఆడు బాధలన్నీ భగవంతుడు చూశాడు పైనుండి. అయ్యో పాపమీడు పుట్టిన కాడి నుంచి అడుక్కుంటూనే ఉన్నాడు, భిక్షం ఎత్తుకుంటూనే ఉన్నాడు, భిక్షాటన చేస్తూనే ఉన్నాడు. మరి నేను వెళ్దాం, వెళ్ళి వీడికి ప్రత్యక్షమయ్యి ఆడు కోరికేంటో ఆడికి ఏదో ఒకటి చేద్దాం, ఆడికి ఏదో ఒకటి ఇద్దాం, ఆడు బాగుపడాలి, ఇప్పుడు ఇంత వయసు దాకా అడుక్కుంటానే ఉన్నాడని దేవుడు మనస్సు కరిగించుకొని ఒకరోజు ఆడికి డైరెక్ట్గా ప్రత్యక్షమైపోయి, అరే బాబు నేను భగవంతుండ్రా, నువ్వు పుట్టినప్పటి నుండి నీకు ఒక తెలిసిన దగ్గర నుంచి అడుక్కుంటానే బ్రతుకో, నీ బాధలు నీ జీవితం నీ స్థితి నేను చూసి నేనే డైరెక్ట్గా నీ దగ్గరకు వచ్చేసాను, నీకేం కావాలో అది కోరుకో. ఇప్పుడు దాకా అడుక్కున్నావు కదా, అడుక్కొని చెట్లంట పుట్లంట పడుకున్నావు కదా, నీకేం కావాలో నువ్వు కోరుకో, నువ్వు కోరుకున్నదంతా ఇచ్చేస్తాను అన్నాడంట. అబ్బా ఎంత బ్రహ్మాండమైన కోరిక. అలాగ మనకంటే ఎన్ని కోరికలు కోరుకుంటాం, మంచి చెడు అన్నీ ఎంత మంచి కోరుకుంటాం. కానీ ఈ అడుక్కునేవాడు అన్నాడంట, ఆలోచించి ఆలోచించి బాగా ఆలోచించుకో, పుట్టిన కాడి నుంచి అడుక్కుంటానే ఉన్నావు, చెట్ల కింద పుట్ల కింద పడుకొని బతుకుతానే ఉన్నావు, నీ బాధలు నేను చూశాను, నువ్వేం అడిగితే ఏం కోరుకుంటే అది నీకు ఇచ్చేస్తాను, బాగా ఆలోచించుకంటే ఈడు బాగా ఆలోచించి నడుమే చేతి వేసుకొని తలకాయ పైకెట్టి కింద కూర్చొని గోళ్ళు గిల్లుకొని తెగ ఆలోచించి భగవంతుడి దగ్గరకు వచ్చి అన్నాడంట, భగవంతుడా భగవంతుడా నాకు ఒక బంగారపు పళ్ళు మియ్యి అని అడిగాడంట. ఏమడిగాడండి? బంగారపు పళ్ళు మియ్యి అన్నాడు. దేవుడికి మైండ్ పోయింది అప్పుడు. ఏ ఈడు బతుకేంటి, ఈడు జీవితం ఏంటి, నేనేం అడిగాను ఈడేం అడుగుతున్నాడు.
దేవుడికి అర్థం కాక బుర్ర పీక్కొని బంగారు పళ్ళు దేనికిరా అని అడిగితే, భగవంతుడా నాకు ఒక తెలిసిన కాడి నుంచి ఇది ఈ సత్తు పళ్ళులోనే అతు అడుక్కుంటున్నాను, నువ్వు బంగారు పళ్ళు ఇస్తే రేపు నుంచి ఆ బంగారు పళ్ళులో అడుక్కుంటాను అన్నాడండి. ఈ పనికి మాలినోడు. ఎంత దుర్మార్గం అండి అది. ఈ రోజున దేవుని సంఘం గమనించండి, నీ రక్షణార్థం, నీ పాప క్షమాపణార్థం, నీ విమోచనార్థం, నీవు నశించి నరకములోకి వెళ్ళిపోయి కాలిపోకూడదని నీ నిత్య జీవార్థం తండ్రి అయిన దేవుడు నీ మేలు కోరి, నీ క్షేమము కోరి, నీ ఉపకారము కోరి, నీ నిత్య జీవం కోరి తన ఏకైక జనతైక ఒక్కడై ఒక్కడున్న తనతో సమానముగా ఉన్న తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువుని నీకు బలిగా, దానంగా, నీ కొరకు త్యాగంగా ఆయన అర్పించేస్తే ఇంత గొప్ప యేసయ్యను నువ్వు కోరుకోకుండా నాకు అద్భుతాలు కావాలి, నాకు జ్ఞానం కావాలి. ఇప్పుడు ఆడికి మనకి ఏమన్నా తేడా ఉందంటారా చెప్పండి? ఏమైనా తేడా ఉందంటారా? యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ రోజున ఎవరు కోరుకోవట్లేదు. నా మాట బాగా అర్థం చేసుకోండి. ఈ సమయంలో సిలువ వేయబడిన యేసుక్రీస్తును మేము ప్రకటిస్తున్నాం. మీరేమో యూదులు అద్భుతాలు కోరుతున్నారు, గ్రీసు దేశస్థులు జ్ఞానం కోరుతు. మేమేం ప్రకటిస్తున్నాం? సిలువ వేయబడిన యేసుక్రీస్తు. నిజంగా సంఘానికి ఏం కావాలో తెలుసా? అద్భుతాలు కాదు, అవి ప్రక్కన పెట్టండి, జరుగుతాయి. మరలా చెప్తున్నాను నేను, వాటికి ఏం వ్యతిరేకని కాదు. జ్ఞానం కాదు, అది వస్తుంది. కానీ ప్రాముఖ్యంగా నేటి ప్రపంచములో ఉన్న క్రైస్తవులకు, ప్రపంచములో ఉన్న సమస్త మానవాళికి కావలసినది, అవసరమైనది, కోరుకోవలసినది ఏంటంటే సిలువ వేయబడిన యేసుక్రీస్తు. చప్పట్లు కొట్టి ఆయన ఘనపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సిలువ వేయబడిన యేసుక్రీస్తు ఒక్కడే నీ ఆత్మను రక్షించగలడు. సిలువ వేయబడిన యేసుక్రీస్తు ఒక్కడే నిన్ను నరకములోకి వెళ్లకుండా తప్పించగలడు. సిలువ వేయబడిన యేసుక్రీస్తు ఒక్కడే నిన్ను పాతాళ లోకము నుండి తప్పించగలడు. సిలువ వేయబడిన యేసుక్రీస్తు ఒక్కడే నీకు మోక్షం, నిత్యజీవం, వైకుంఠం, స్వర్గం నువ్వేదైతే అంటున్నావో అది ఆయన ఒక్కడు మాత్రమే అనుగ్రహించగలడు. నీ అద్భుతాలు, నీ స్వస్థతలు నిన్ను పరలోకం చెప్పండి పూర్తి చేయండి తీసుకెళ్ళలేవు. నీ జ్ఞానం, నీ మర్మాలు, నీ మర్మరాలు కూడా ఏమి ఒకవేళ అవి ఇవి నిన్ను పరలోకం తీసుకెళ్లే పనమైతే ఈ గ్రంథాన్ని రాస్తున్న పౌలు గారు సిలువ వేయబడిన యేసుక్రీస్తును నొక్కి ప్రకటించాల్సిన అవసరత లేదు. కానీ ఈ రోజుల్లో మనం ఏం కోరుకుంటున్నాం చెప్పండి? అబద్ధం ఆడకుండా చెప్పండి. ఈరోజు క్రైస్తవ ప్రపంచం ఏం కోరుకుంటుంది? మనమే కాదు, లోకం ఏం కోరుకుంటుంది? అందుకే పౌలు గారు అన్నాడు, సిలువ వేయబడిన యేసుక్రీస్తు తప్ప ఇంకా మీ మధ్య నేను ఏది ఎరగలేదు అన్నాడు. రెండవ అధ్యాయం రెండవ వచనం చదువుతారు ఒక్కసారి. నేను యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని నేను మీకు ప్రకటించలేదు.
క్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య.
సిలువ వేయబడిన యేసునే నేను మీకు ప్రకటించాను. కానీ మీరేం కావాలంటున్నారు? అద్భుతాలు కావాలంటున్నారు. అయితే ఒక బాధాకరమైన విషయం చెప్పనా? అద్భుతాలు కావాలని కోరుకోవడం తప్పు కాదు, కానీ అద్భుతాల కొరకు యేసయ్య దగ్గరకు వచ్చే వాళ్ళందరూ కూడా అద్భుతాలు జరిగిన తర్వాత మరలా యేసుక్రీస్తును ఖచ్చితంగా వాళ్ళు వదిలేస్తారు. జ్ఞానము కొరకు యేసయ్య దగ్గరకు వచ్చిన తర్వాత, జ్ఞానాన్ని సంపాదించుకున్న తర్వాత వారి జ్ఞానం వారిని చెరిపివేసిందని బైబిల్లో ఉంది. జ్ఞానం ఎక్కువైపోయి దేవుణ్ణి వదిలేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ యేసుక్రీస్తుని గనక సంపాదించుకుంటే, నేనేమంటాను, సిలువ వేయబడిన యేసుక్రీస్తును సంపాదించుకుంటే, యేసుక్రీస్తును కోరుకుంటే, యేసుక్రీస్తును ఆశ్రయిస్తే, యేసుక్రీస్తును హత్తుకుంటే, దేవుని బిడ్డలారా, అప్పుడు ఇటువైపునున్న అద్భుతాలు మీకు వస్తాయి, ఇటువైపునున్న జ్ఞానం కూడా. చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. వీటొక్కటినే కోరుకుంటే ఇవి పొంది నరకానికి పోతావు, ఇటొక్కటినే కోరుకుంటే ఇవి పొంది నరకానికి పోతావు. కానీ యేసయ్యను కోరుకుంటే యేసయ్యతో పాటు అద్భుతాలు నీకు వచ్చేస్తాయి, జ్ఞానము కూడా నీకు వచ్చేస్తుంది. అసలు అద్భుతాలు జ్ఞానం ఏంటండి? సర్వ ప్రపంచములో ఉన్న భూలోక సంబంధమైన ఆశీర్వాదాలు, పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు అవన్నీ దేవుడు మనకు అనుగ్రహించేస్తాడు. దేవునికి స్తోత్రం. కానీ మనం ఏం కోరుకుంటున్నామంటే అన్ని అనుగ్రహించే యేసును కోరుకోవట్లేదు. మాకు స్వస్థత కావాలి చాలు, మాకు జ్ఞానం కావాలి చాలు.
అందుకే ఈ యొక్క ఉదయపు కాలములో దేవుని బిడ్డలారా, క్రైస్తవ సంఘానికి కావలసింది అద్భుతాలు మాత్రమే కాదు. క్రైస్తవ సంఘానికి కావలసినది ఈ యొక్క జ్ఞానం ఒక్కటే కాదు. క్రైస్తవ సంఘానికి కావలసింది ఏంటో తెలుసా? అద్భుతాలు, జ్ఞానము, వీటన్నిటితో పాటు భూలోక సంబంధమైన ఆశీర్వాదాలు, పరలోక సంబంధమైన దైవ దీవెనలన్నిటినీ అనుగ్రహించగలిగిన సిలువ వేయబడిన యేసుక్రీస్తును కోరుకోవాలి. అందుకే దేవుని వాక్యం మిమ్మల్ని ప్రశ్నిస్తుంది, మీరేం కోరుకుంటున్నారు? ఈ రోజున క్రైస్తవులకు ఉన్నటువంటి ఈ పిచ్చి నమ్మకాలను బట్టి కొంతమంది దుర్బోధకులు, క్రైస్తవ బోధకులు కూడా వారి సంఘాలను పెంచుకోవడానికి, వారి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడానికి, వారి పరిచర్య, ఒక్కొక్కళ్ళ పరిచర్య అంతా అద్భుతాలే. ఇక క్రీస్తు ఎక్కడ వారికి కనబడ్డు. నెలకు ఒక్కొక్క ఊర్లో మీటింగ్ చూస్తున్నారుగా యూట్యూబ్లో, వెళ్తున్నారా వెళ్తున్నారా? కొన్ని తలగా ఇలా ఇలాగ ఇలా ఇలా అంటున్నా ఏంటి? రండి, వచ్చేయండి వచ్చేయండి, మీకు కావాలంటే ఫంక్షన్ హాల్ బుక్ చేసేస్తున్నాం. ఏం జరిగిపోతాయి? అద్భుతాలు జరిగిపోతాయి. నెలకు ఒక ఊరు, వీళ్ళు బాబు సొమ్ములాగా. ఎంత దారుణం అంటే క్రీస్తు లేడు, మా దగ్గరకు వస్తే మేము అద్భుతాలు, మా దగ్గరకు వస్తే స్వస్థతలు, మా దగ్గరకు వస్తే సూచక క్రియలు అనగానే పాపం ఈ చదువు సంధ్య లేనోళ్ళు, ఏదన్నా ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు యూట్యూబుల్లో టీవీల్లో చూసి మంద మందల కింద వెళ్ళిపోతున్నారంటే ఇక స్థానిక సంఘంతో పని లేదు, స్థానిక దైవజనుడు దైవజనురాలతో పని లేదు, ఇక ఎవరితో పని లేదు. మరి రేపొద్దు నువ్వు బకెట్ తంతే వాళ్ళే వచ్చి చేస్తారేమో అనుకుంటున్నాను నేను. మరి వస్తారంటారా? ఎందుకు అవి నిన్ను రక్షిస్తాయా? ఇవాళ స్వస్థపడతావు, రేపు మరలా నీకు జబ్బు రాదని గ్యారంటీ ఏమన్నా ఉందా? ఒకవేళ ఎంత ఎగబడి వెళ్తున్నావు, ఏమైనా జరుగుతుందా అంటే వాళ్ళు ఏమంటారు, ఇంకో నెల రండి, ఇంకో నెల రండి, చచ్చేదాకా నువ్వు వెళ్తాం రావటం, అక్కడ ఇచ్చొత్తం తప్పితే ఏమీ ఉండదు. దైవ సేవకునిగా మనస వాచ కర్మణ నేను నమ్మిన సిద్ధాంతాన్ని మీకు చెబుతున్నాను. మీ సంఘములో మీకు జరగని అద్భుతం ఇంకా మీకు ఎక్కడా జరగదు. ఆమేం చెప్పరే? అలా చూస్తారు, నేను ఇంకా బాధగా ఉందా ఎక్కడికి వెళ్ళొద్దు అంటున్నానని.
మా భలే చెబుతున్నారు అనుకుంటున్నారా? ఇది వాస్తవం. మీ సంఘములో జరగని స్వస్థత మీరు ఎన్నోళ్ళు తిరిగినా మీకు జరగదు. మీ సన్నిధిలో మీ దైవజనుల ప్రార్థనల వలన మీకు జరగని కార్యం అంటూ ఏదీ లేదు. ఒకవేళ జరగలేదానికి అది దేవుని చిత్తం కాదు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ప్రయోజనం లేదు. ఇదే బేతెస్దా అనబడిన స్థలం, ఇదే అద్భుతాలు జరిగే నిలయం, ఇదే గొప్ప కార్యాలు జరిగే కోనేరు. ఇది వదిలి నువ్వు దేశమంతా తిరిగినా నీకెక్కడ జరగదు. ఇక్కడ జరగలేదు అంటే అది దేవుని చిత్తం కాదు. నేను రుజువులతో చెప్తున్నా. బైబిల్ గ్రంథములో ఒక ఆమె ఉంది. ఆమె పన్నెండు సంవత్సరాల నుంచి బాధపడుతుంది. ఎన్ని సంవత్సరాల నుంచి అమ్మా వింటారా? ఎన్ని సంవత్సరాల నుంచి బాధపడుతుంది? తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోయి, ఊళ్ళు తిరిగి, ఆ నెల అక్కడ ఒకడు తైలాభిషేకం పెట్టి అక్కడ రమ్మంటే అక్కడికి వెళ్ళింది, ఈ నెల ఇక్కడ ఏదో పెట్టి ఇక్కడ రమ్మంటే అక్కడికి వెళ్ళింది. ఎక్కడ తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోయి, కాళ్ళు అరిగిపోని, గుర్తుపెట్టుకోండి, డబ్బులు ఆస్తి అరిగిపోయింది, ఆరోగ్యం అరిగిపోయింది, ఆఖరికి బంధువులు కూడా అరిగిపోయారు. ఎన్ని అరిగిపోయినాయో చూడండి. చెప్పులు, కాళ్ళు, ఆరోగ్యం, ఆస్తి, బంధువులు అన్నీ అరిగిపోయి తిరిగి తిరిగి పన్నెండు సంవత్సరాలు తిరిగింది. కానీ ఆమెకు ఎక్కడ ఆమె రక్తస్రావం, ఇప్పుడు పరిభాషలో చెప్పాలంటే బ్లడ్ క్యాన్సర్ అనే రోగం ఆవిడ ఎన్ని చోట్ల తిరిగినా ఆమెకు నయం అవ్వలేదు. ఆమెకున్నది అన్నీ అరిగిపోని. కానీ ఒక రోజున వాళ్ళ సొంత గ్రామములోనే, స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, వాళ్ళ సొంత ఊరులోనే ఇశ్రాయేలు రక్షకుడు వాళ్ళ స్వజనములో నుండి వచ్చిన యేసుక్రీస్తు ప్రభు ద్వారానే పన్నెండు సంవత్సరాలు కాళ్ళు, ఆస్తి, ఐశ్వర్యం, ఆరోగ్యం అన్ని అరిగిపోయేటట్లుగా జరగనిది వాళ్ళ సొంత ఊర్లోనే వారి స్వజనుడైన యేసుక్రీస్తు ద్వారా అక్కడే ఆ ఊరిలోనే ఆమె ఉన్న చోటనే దేవుడు అద్భుతం చేశాడు. దేవునికే మహిమ కలుగునగాక. హల్లెలూయా. నేనేం చెబుతున్నానో తెలుసా? నువ్వెన్ని సంవత్సరాలు తిరుగు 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 అద్భుతం ఇక్కడే జరగాలి. ఆమేన్. ఇక్కడే జరగాలి. ఎక్కడికి వెళ్ళినా లేదు.
నీవు నీ కాళ్ళు అరిగిపోతాయి తప్పితే, నీ ఆస్తి అరిగిపోద్ది తప్పితే, నీ ఆరోగ్యం అరిగిపోద్ది తప్పితే, తిప్పి తిప్పి నీ ఇంటి వారు కూడా విసుగుపోతారు తప్పితే, నీ సంఘములో నీ దైవజనుల సమక్షంలో జరగంది ఇంకెక్కడికి వెళ్ళినా జరగదు. తిరిగి తిరిగి అలిసిపోయి మరలా ఇక్కడే జరగాలి, జరుగుద్ది. ఆమేన్.